అరకు ఉత్సవాలను మూడు రోజుల పాటు ఘనంగా నిర్వహించనున్నట్లు అల్లూరి జిల్లా కలెక్టర్ ఏఎస్ దినేష్ కుమార్ తెలిపారు. అరకులోని హరిత రిసార్ట్స్ లో గోష్ఠి వేదికపై ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో కలెక్టర్ మాట్లాడుతూ అరకు ఉత్సవ నిర్వహణకు ఏర్పాట్లు ప్రారంభించడం జరిగింది అని, వివిధ రాష్ట్రాల నుండి గిరిజన కళారూపాలను ప్రదర్శించడం జరుగుతుంది అని, వారి వారి సాంస్కృతిక సంప్రదాయాలను ఒకరికొకరు షేర్ చేసుకునే అవకాశం ఉంటుంది అని తెలిపారు. ఈ అరకు ఉత్సవం జనవరి ముప్పై ఒకటి, ఫిబ్రవరి ఒకటి, రెండు తేదీలలో ఉదయం ఏడు గంటల నుండి రాత్రి తొమ్మిది గంటల వరకు నిర్వహించడం జరుగుతుందన్నారు. అభిషేక్ గౌడ్, ఐటీడీఏ ప్రాజెక్ట్ అధికారి వి అభిషేక్, సబ్ కలెక్టర్ శౌర్య మాన్ పటేల్ అధికారులు పాల్గొన్నారు.
చలి ఉత్సవం ఇరవై ఇరవై ఐదు మన అరకు ఆ, విలేజ్లో ఏఎస్ఆర్ జిల్లాలో ఆ, రాబోయిన ముప్పై ఒకటి జనవరి, first February and second February ఈ మూడు రోజు ఆ, ఇక్కడ జరగబోతుంది. దానికోసము గవర్నమెంట్ ఆఫ్ ఏపీ ఇది ఒక స్టేట్ ఫంక్షన్గా ప్రకటన చేయడం జరిగింది. ఆ, దానికి కావాల్సిన ఆ, ప్రతి ఒక్క ప్రిపరేషన్స్ అన్నీ కూడా పకడ్బందీగా స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఆ, ఈ మూడు రోజులు కూడా ఈ కార్యక్రమం మార్నింగ్ ఏడు గంటల నుంచి స్టార్ట్ చేసేసి ఈవినింగ్ ఎనిమిది అర ఎనిమిదిన్నర అర తొమ్మిది గంటల వరకు వివిధ యాక్టివిటీ యాక్టివిటీస్ గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ గ్రౌండ్స్లో మెయిన్ ప్రోగ్రామ్ అని కూడా అక్కడ నుంచి జరుగు జరుగుతుంది. ఇది మాత్రం కాకుండా మనకి ఎంటైర్ ఏఎస్ఆర్ జిల్లాలో ఉంటున్న వివిధ ఆ, మన పాడేరు ప్రాంతంలో ఉంటున్న వివిధ ఆ, పర్యాటక కేంద్రాల్లో కూడా అక్కడక్కడ లోకల్ ప్రోగ్రామ్స్, ఈ అరకు చలి గురించిన విషయాలు అక్కడ కూడా ఫె- ఫెస్టివల్ మోడ్లో సెలబ్రేట్ చేయడం జరుగుతుంది. దీనికి ముఖ్య అట్రాక్షన్స్ చూస్తే డే వన్లో మనం ఆ, ఒక మారథాన్, ఒక ఫైవ్ కే రన్తో ఇది ఈ కార్యక్రమం మొద మొదలు పెడతాము. పద్మాపురం గార్డెన్స్ నుండి ఈ వెన్యూ దాకా, గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ దాకా ఒక five K run morning seven o'clock start చేసేసి అక్కడ నుంచి ఆ, ఒక ఇనాగ్రేషన్స్ స్టార్ట్ చేసేస్తాము. Then first డేనే వివిధ కల్చరల్ యాక్టివిటీస్కి సంబంధపట్టిన ఆ, వివిధ స్టేట్ నుంచి వ- వచ్చిన కళాకారులతో ఒక కార్నివల్ ఏర్పాటు చేస్తాము. దాంట్లో మ్యూజిక్ బ్యాండ్స్తో, కలర్ఫుల్ డ్రెస్తో అండ్ వివిధ కల్చర్ ఎగ్జిబిట్ చేసేసి ఆల్ this artist అందరూ కూడా ఆ, నడిచి ఎంటైర్ అరకు విలేజ్ అని కవర్ చేసేసి ఈ వెన్యూకి రావడం జరుగుతుంది. అప్పుడు ఇనాగ్రేషన్ కార్యక్రమం ఆ, ఆ, గౌరవ వివిఐపీలు, గౌరవ మంత్రివర్యులు అండ్ అధికారులతో పాటు ఆ ఇనాగ్రేషన్ కార్యక్రమము థర్టీ ఫస్ట్ జనవరి చేయడం జరుగుతుంది. సో దాంట్లో ఆ, ముఖ్యంగా ఆ, ఆ, ఆ రోజునే ఒక ఫ్లవర్ షో కూడా ఇనాగ్రేట్ చేస్తాము. ఆ, మనకి పద్మాపురి పద్మాపురం గార్డెన్లో ఉంటున్న వివిధ ఫ్లవర్స్ అన్ని కూడా ఆర్గనైజ్ చేసేసి ఆ రోజు ఫ్లవర్ షో ఇనాగ్రేషన్స్ ఆ రోజు జరుగుతుంది. Then ఈ కార్యక్రమం ఆ, జరుగుతున్న వెన్యూలో ఒక twenty five to thirty stalls, different stalls పెట్టడం జరుగుతుంది. దాంట్లో ఉన్న హైలైట్ అన్నీ కూడా ఆల్ కల్చరల్, వివిధ కల్చర్ నుంచి ప్రిపేర్ చేసిన హ్యాండిక్రాఫ్ట్స్ కానీ, ఆర్ వాళ్ళు చేసిన పాటరీ ఆర్ ఎనీ టెక్స్టైల్స్, అట్లాంటి ఐటమ్స్ అన్నీ కూడా ఈ స్టాల్స్లో పెట్టడం జరుగుతుంది. ఇది కాకుండా మన ప్రాంతంలో దొరుకుతున్న న్యాచురల్ ఫుడ్స్ అన్నీ కూడా, ప్రాసెస్డ్ ఫుడ్స్ అది అన్నీ కూడా జీసీసీ ద్వారా, విడివికేస్ ద్వారా, ఎస్హెచ్జీస్ చేసిన ఆ, వివిధ ప్రోడక్ట్స్ అన్నీ కూడా ఒక twenty twenty five to thirty stalls ఈ లొకేషన్స్లో పెట్టడం జరుగుతుంది. Then ప్యారల్గా కూడా ఆ, వచ్చిన టూరిస్టులు అది ఆ, కొనుక్కొని చేయడానికి కూడా అది ఆస్కారం ఉంటుంది. ఇది ఆ, ఇక్కడ ఉంటున్న లోకల్ ఫ్లవర్స్, I mean ఎవరు ఫ్లవర్ గ్రోయర్స్ మాత్రం కాకుండా ఇట్లాంటి బొకే మేకర్స్ కూడా ఒక ముఖ్యమైన ఒక ఎంకరేజ్మెంట్గా ఉంటుందని అనుకుంటున్నాము. ఆ సెకండ్ డే ఇక్కడ ఉంటున్న స్కూల్స్ అండ్ కాలేజెస్ నుంచి వచ్చిన బెస్ట్ బ్రైట్ పర్సన్స్తో పాటు వివిధ కాంపిటీషన్స్ కూడా ఈ లొకేషన్స్లో చేయడం జరుగుతుంది. There'll be rangoli competitions, drawing competitions, అట్లాంటి ఆర్ట్ అండ్ ఆర్టిఫాక్ట్స్ కొంచెం సంబంధపడిన కాంపిటీషన్స్ అన్ని కూడా సెకండ్ డే మనం చేయడం జరుగుతుంది. అండ్ సెకండ్ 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 డేలోనే ఒక టాలెంట్ షో ఒకటి పెడుతున్నాము. దీంట్లో నాట్.